గణేష్ నవరాత్రులను పురస్కరించుకొని కేపీహెచ్బీ కాలనీ నల్లపోచమ్మ ఆలయం రోడ్ స్ట్రీట్ వెండర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు ఆరు వేల మంది భక్తులకు అన్నదాన సంతర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ సలహాదారు సేరి సతీష్ రెడ్డి, నాయకులు సంజీవరావు, మేకల మైకేల్, అరవింద్ రెడ్డి, ఫణీంద్ర, రేష్మ తదితరులు పాల్గొన్నారు.
అరే, అక్కడే షాప్.
రాము.